సిద్దిపేట జిల్లా కోహెడ మండలం ప్రజా పరిషత్ సభ్యులకు ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. పదవీ కాలం పూర్తి చేసుకున్న మండల ప్రజా పరిషత్ సభ్యులను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాజకీయాల్లో, ప్రజా జీవితంలో ఏది శాశ్వతం కాదని, 5 సంవత్సరాలు ఎంపీటీసీగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చి కొన్ని కార్యక్రమాలు చేసి కొన్ని చేయకపోవచ్చని, అభివృద్ధి నిరంతర ప్రక్రియ అన్నారు.
గౌరవ ఎంపీటీసీలు అందరూ వరుస క్రమంలో నిలబడి ఎంపీపీ అండ్ జెడ్పీటీసీ. రాజకీయాల్లో, ప్రజా జీవితంలో ఏది శాశ్వతం కాదు. ఈరోజు మీరు 5 సంవత్సరాలు ఎంపీటీసీగా చాలా ఆకాంక్షలతోటి, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతోటి మీరు ఎంపీటీసీగా ఎన్నికై ఈ 5 సంవత్సరాల ప్రజాప్రతినిధిగా రావాలని కోరుకుంటున్నారు. రాజకీయాలు వేరు, పార్టీలు వేరు. భవిష్యత్తులో కూడా పంచాయతీరాజ్ సంబంధించి పరపతి రాష్ట్రంలో ఒక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా, మంత్రిగా నాకు వివిధ శాఖల మంత్రులతో సంబంధంతో అనేక తీసుకురావాలని ప్రయత్నం చేస్తా ఉన్నా. ఏదున్నా రాజకీయంగా అందరూ శ్రమపడి ప్రజా జీవితంలో ఇంకా ఉన్నత స్థానాలకు ఎదగాలని.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.